నిమిషాలు ఇచ్చారు. ఇంకో రెండు నిమిషాలు తీసుకోవచ్చు అంటే కనుక ఇంకొన్ని విషయాలు చెప్తాను.
చెప్పండి.
కానీ
లేదంటే సరే, నీ పాత్రలు పెట్టాక కదా.
చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే షార్జా నుంచి ఇక్కడికి వచ్చాము మేము. పరిసర ప్రాంతాలన్నీ చూస్తూ ఉంటాము. కానీ ఈ ఫుజైరా ప్రాంతంలో ఇంత మంచి సంఘము, ఇంత మంచి స్త్రీలు, మళ్ళీ దేవుని కొరకు పాటుపడే స్త్రీలు ఉన్నారు.
హల్లెలూయా.
ఆ బ్రదర్ చెప్పారు, మా సంఘంలో ఉన్న స్త్రీలను బట్టి మేము ఎప్పుడు అతిశయిస్తామని. ఎప్పుడు మన ఓటు ఎప్పుడు పైకే ఉండాలి దేవునికి.
హల్లెలూయా.
ప్రభువు బట్టే అతిశయించాలంట. రెండు రెండు మాటలు బైబిల్ గ్రంథం నుంచి ఒక్క మాట, ఒకటి లేకపోతే రెండు మాటలు చెప్తాను. నేను చర్చిలోకి ఇలా ఎంటర్ అయిన వెంటనే చక్కని పాట పాడుతున్నారు, శ్రీయేసుడు జన్మించెను అన్న పాట. నిజంగా ఆయన జన్మము ఆయన జన్మము ఒక కారణం ఉంది ఆ జన్మకి. ఎందుకు వచ్చాడు ఫస్ట్ ఈ ఈ మొత్తం ఈ సొసైటీ ఫస్ట్ ఎలా ఉందంటే ఎందుకు వచ్చాడు ఆయన అన్న విషయం మర్చిపోయాం అందరం. దానికి సంబంధం అసలు థీమ్ ఏంటి, ఆయన మనకు రా ఈ దేనికోసం ఈ లోకానికి వచ్చాడు అన్న విషయాన్ని మర్చిపోయారు జనం అందరూ. మర్చిపోయి అనవసరమైన విషయాలకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు క్రిస్మస్లో. ప్రతి క్రిస్మస్లో చూశాను నేను, ఎన్నో క్రిస్మస్లు నా చిన్నప్పటి నుంచి అటెండ్ అవుతూనే ఉన్నాను. బహుశా నేను మీ పక్క ప్రాంతం వ్యక్తిని. ఇక్కడున్న అందరినీ చూస్తూ ఉంటే నాకు నా ప్రాంతాన్ని చూస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంది. నేను కూడా వెస్ట్ గోదావరి నర్సీపూర్ నుంచి వచ్చాను. నా పేరు సుమి, టీచర్గా పనిచేస్తున్నాను నేను దుబాయ్లోని. మన జీవితంలో మనము ప్రాధాన్యత ఇవ్వవలసింది ఏంటి క్రీస్తు జన్మలో అంటే, ఎందుకు వచ్చాడు ఆయన, ఫస్ట్ ఎందుకు వచ్చాడు, ఆయన వచ్చిన కారణం ఏంటి, ఆయన కారణాన్ని మనం ఎంతవరకు, ఆయన వచ్చిన కారణాన్ని మనం ఎంతవరకు నెరవేరుస్తున్నాం, అది మనం అందరం తెలుసుకోవాల్సిన విషయమైంది. నిజంగా స్త్రీలను బట్టి చాలా ఆనందిస్తా ఉన్నాను. దేవుడు పాపులను రక్షించడానికి దేవుడు ఈ లోకానికి వచ్చాడు. అయ్యగారు చెప్పారు కదా, ఇంకా అంతకంటే ధన్యత మనకేం లేదు. క్రైస్తవులకి మాత్రమే ఈ ధన్యత, క్రైస్తవులకి మాత్రమే ఈ కృప, క్రైస్తవులకి మాత్రమే ఈ యొక్క గొప్ప సంతోషము.
సంతోషం. హల్లెలూయా.
మరి ఈ మంచి సంతోష దినాల్లో దేవుడు మనల్ని కూడా ఉంచాడు. ఎందుకంటే ఆయన కృపను బట్టి, ఆయన కృపను బట్టి మనం ఇక్కడ ఉండగలిగాం.
హల్లెలూయా.
ఆయన కృపను బట్టి మనం ఈ దేశంలో ఉన్నా కూడా క్రిస్మస్ జరుపుకోగలుగుతున్నాం. అనేక ప్రాంతాల్లో ఛాన్స్ లేదు క్రిస్మస్ చేసుకోవడానికి. ప్రీవియస్లీ మేము ఒక ప్రాంతంలో ఉండేవాళ్ళం మస్కట్లో. అక్కడ అసలు ఒక సౌండ్ వినపడడానికి కానీ ఒక ఏది మాట్లాడడానికి కానీ అవకాశం ఉండేది కాదు. చాలా సీక్రెట్గా రూమ్స్లో చేసేవారు క్రిస్మస్. కానీ మనం చాలా ధన్యులు అని చెప్పొచ్చు మనందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా.
హల్లెలూయా.
అందుని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాను. ఆయన చె ఆయన వచ్చిన కారణం, ఆయన మనకిచ్చిన రక్షణ, ఆయన పాపల్ని రక్షించడానికి ఈ లోకానికి వచ్చి ఆయన శిలువ మరణం పొంది తిరిగి లేచాడు. ఆ భాగ్యాన్ని స్త్రీలందరూ కూడా ప్రకటించేవారుగా ఉండాలని ఈ సంఘాన్ని నేను ఆశీర్వదిస్తూ నా యొక్క గ్రీటింగ్స్ ముగిస్తా ఉన్నాను. దేవుడు ఈ స్త్రీల సమాజాన్ని దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.